రైట్ సో ఈ రోజు మన టాపిక్ ఏంటంటే మనం తయారు చేసిన వెబ్సైట్ ని గూగుల్ కి ఎట్లా సబ్మిట్ చేయాలి ఓకే ఇది ఒక ప్యూరిట్ వెబ్సైట్ అనుకోండి ఎవరైనా గూగుల్ బెస్ట్ వాటర్ ఫర్ రిఫైర్ అని హైదరాబాద్ అని కొడితే ఈ వెబ్సైట్ లో రావాలంటే ఏం చేయాలి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని గూగుల్ కి సబ్మిట్ చేయాలి అండి ఇప్పుడు గూగుల్ హౌ సర్చ్ ఇంజిన్ వర్క్స్ గుర్తుందా అండి చెప్పండి హౌ సర్చ్ ఇంజన్ వర్క్స్ ఇండెక్సింగ్ ఫస్ట్ క్రాలింగ్ సెకండ్ ఇండెక్సింగ్ క్యాల్టింగ్ రిలేవెన్ క్రాలింగ్ అంటే ఏంటండి డేటా కలెక్షన్ డేటా డేటా ఎవరు చేస్తారండి ఇది స్పైడర్ గూగుల్ బోర్డ్ ఇది ఏం చేస్తుంది అంటే ఆటోమేటిక్ గా ఇదే వచ్చి వెబ్సైట్ ని తీసుకుంటుంది మనం సబ్మిట్ చేసిన అవసరం లేదు క్రాలర్ వచ్చేస్తుంది మీ దగ్గరికి ఓకే ఒక ఇమేజ్ చూపిస్తాం మీకు మీకు అర్థమవుతుంది సో మన ఇంట్లో సాలెపురుగు ఉంటుంది తెలుసా అండి మీకు సాలెపురుగు ఏం చేస్తుందండి స్పైడర్ అదే కదా స్పైడర్ అంటే ఓకే ఇదే స్పైడర్ సో ఈ స్పైడర్ ఏం చేస్తుంది అంటే ఒక వెబ్ క్రియేట్ చేస్తుంది ఈ విధంగా ప్రతి దాని నుంచి ఇంకో దానికి కనెక్షన్ ఉంటుంది ఇది ఎందుకు క్రియేట్ చేస్తుంది తెలుసా అండి ఈ వెబ్ అనేది ఎందుకు క్రియేట్ చేస్తుంది ఓకే ఈ విధంగానే మన వెబ్సైట్ మన వెబ్సైట్స్ అనమాట ఈ వెబ్సైట్స్ అన్ని కూడా కనెక్షన్ ఉంటుంది ఒకదానికొకటి కనెక్షన్ ఒకటి కనెక్షన్ ఉంటుంది అనమాట కనెక్షన్ ఉండడం వల్ల ఫస్ట్ ఒక వెబ్సైట్ దగ్గరకు వస్తుంది వచ్చి దీన్ని రీడ్ చేస్తుంది రీడ్ చేసినప్పుడు ఈ వెబ్సైట్ లో ఇంకో వెబ్సైట్ కి లింక్ ఉంది అవుట్ బాండ్ లింక్ అందుకే గూగుల్ ఏమంటుంది కంపల్సరీ ఒక బాండ్ లింక్ ఈ రాబోయే అంటుంది ఎందుకోసం అంటే కోసమే వానికి బాగుంటుంది కాబట్టి లింక్ దగ్గర విన్ చదువుతుంది విన్ కంటెంట్ చదువుతుంది మన కొత్త కంటెంట్ ఉందని ఇక్కడ నుంచి ఒక లింక్ ఉంది మళ్ళీ కంప్లీట్ వెబ్ మొత్తం క్రాల్ చేస్తుంది అనేది ఈ విధంగా ప్రతి వెబ్సైట్ లో ఏ కొత్త కంటెంట్ ఉన్నా కూడా స్పైడర్ తీసేసుకుంటుంది కాకపోతే మళ్ళీ మన స్పైడర్ సాలెపురుగు దగ్గరకు వద్దాం సాలెపురుగు ఒక వెబ్ ను తయారు చేసినప్పుడు ఇందులో ఒక పురుగు పడ్డదనుకోండి ఇక్కడ అప్పుడు ఏం చేస్తుంది సాలెపొరుగు ఫాస్ట్ గా షార్టెస్ట్ పాత్ పట్టుకొని వచ్చేసి దీన్ని తినేస్తుంది అంటే దీన్ని తప్పించుకోలేదు అంతేది ఇది ఒక ట్రాప్ తినేస్తుంది కానీ ఒక ఇన్సెక్ట్ అనేది ఇక్కడ ఉందనుకోండి అంటే ఈ వెబ్ లో లేకుండా పక్కన ఉందనుకో ఈ సాలె పురుగు దీన్ని క్యాచ్ చేయడానికి ఛాన్స్ లేదు ఎందుకంటే సాలె పురుగు చాలా వీక్ గా ఉంటుంది ఇంకా ఈ పురుగే స్ట్రాంగ్ ఉంది అనమాట కాబట్టి ఇది దీన్ని క్యాచ్ చేసుకోలేదు ఇదే విధంగా మన వెబ్సైట్ అనేది ఒక వెబ్ లో ఉంటే ఓకే మన కొత్త వెబ్సైట్ అసలు మన ఇందులో లేడలేము కాబట్టి క్రౌలర్ అనేది మన దగ్గరకు వచ్చే ఛాన్స్ లేనే లేదనమాట అలాంటప్పుడు మనము స్పైడర్ కి చెప్పాలి అరే బాబు నేను కొత్త వెబ్సైట్ని నన్ను ఈ వెబ్ లో జాయిన్ చేసుకో అని చెప్పడం అనమాట దిస్ ఈస్ కాల్డ్ సబ్మిటింగ్ టు గూగుల్ గూగుల్ కి సబ్మిట్ చేయాలి సబ్మిట్ చేయాలంటే ఇక్కడ ఒక టూల్ ఉంటుంది ఆ టూల్ ద్వారానే చేయాలి సర్చ్ కన్సోల్ ఇది కొత్త నేమ్ అనమాట దీనికి ఓల్డ్ ఒక నేమ్ ఒక నేమ్ ఉండే వెబ్ మాస్టర్ టూల్స్ అనే ఒక నేమ్ ఉండే దీన్ని సర్చ్ కన్సోల్ అంటారు ఈ టూల్ ద్వారా మన వెబ్సైట్ ని ఇంట్రొడ్యూస్ చేయాలి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు అప్పుడు గూగుల్ అడుగుతుంది అరే బా ఇది నీ వెబ్సైట్ అన్న నాకు ప్రూఫ్ అయింది వెరిఫై చేయమంటుంది వెరిఫై చేసినప్పుడు అంత అప్రూవ్ అయిపోతే ఇందులో పెట్టేస్తుంది దీనివల్ల ఏమవుతుంది క్రాలర్ మన వెబ్సైట్ ని రీడ్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట ఓకేనా ఇప్పుడు నేను చూపిస్తా ఎలా చేయాలనేది సో విఆర్ సబ్మిటింగ్ అవర్ వెబ్సైట్ గూగుల్ విత్ హెల్ప్ ఆఫ్ సర్చ్ కన్సోల్ ఈ వెబ్సైట్ ని సో నేను గూగుల్లో వెళ్ళేసి సర్చ్ కంట్రోల్ అని టైప్ చేస్తున్నా గూగుల్ సర్చ్ కంట్రోల్ దీన్ని మీరు స్టార్ట్ కొట్టి మీ జీమెయిల్ తో లాగిన్ కావాలి మీ జీమెయిల్ అకౌంట్ తోటే లాగిన్ కావాలి మీరు ఫస్ట్ టైం చేసినప్పుడు మీకు ఇలా వస్తుందండి సర్చ్ కంట్రోల్ లాగిన్ జిమెయిల్ అంటే ఇలాగా టూ బాక్సెస్ వస్తాయి ఫస్ట్ బాక్సెస్ ఇగ్నోర్ చేయండి సెకండ్ బాక్స్కి వెళ్ళండి ఎందుకంటే రాజిత సెకండ్ బాక్స్ లోకి వెళ్ళి మీ వెబ్సైట్ పేరు ఏం పేరు ఉందో ఆ యూఆర్ఎల్ ని కాపీ చేసి ఇక్కడ పెట్టేసేయండి చేసి కంటిన్యూ అని కొట్టండి ఇప్పుడు గూగుల్ క ఏమని చెప్తున్నాం గూగుల్ ఇది నా వెబ్సైట్ ను నన్ను క్రాలింగ్ చేయవా అని అడుగుతున్నాను అనమాట నా వెబ్ లో ఫామ్ చేసుకోవా అని అడుగుతుంది కంటిన్యూ అని కొట్టాలి కొట్టినప్పుడే వెరిఫై చేస్తుంది ఇది కానీ క్వశ్చన్ అడుగుతుంది నేను ఎందుకు చేయాలి రాబాయ్ నీ వెబ్సైట్ వెరిఫై నీద గ్యారంటీ ఏముంది ఎందుకంటే ఒకడు ఏమంటాడు గూగుల్ నా వెబ్సైట్ క్రాల్ చేయ ఫేస్బుక్ నా వెబ్సైట్ నీ వెబ్సైట్ గానే కాదు ప్రూఫ్ ఏంటి అలాంటప్పుడు ఇక్కడ వెరిఫికేషన్ మెథడ్ ఉన్నాయి ఇక్కడ ఏకండి టాప్ లో చేయకండి కిందకి రండి హెచ్టిఎంఎల్ ట్యాగ్ మెథడ్ అనలిటిక్స్ మెథడ్ ట్యాగ్ మేనేజర్ మెథడ్ ఈవెన్ డొమైన్ నేమ్ చేయొచ్చు బట్ ఈజీ మెథడ్ చేద్దాం హెచ్టీఎంఎల్ ట్యాగ్ ద్వారా చేద్దాం హెచ్టీఎంఎల్ ట్యాగ్ ఇలా క్లిక్ చేసి అది ఏమంటాడంటే ఇది నీ వెబ్సైట్ అని అంటున్నావు కదా అయితే నేను ఒక కోడ్ ఇస్తా ఇది కాపీ చేసుకొని నీ వెబ్సైట్ లో పేస్ట్ చేయి అది నిజంగా నీ వెబ్సైట్ అనుకో నువ్వు పేస్ట్ చేసుకోవచ్చు నీ వెబ్సైట్ కాకపోతే నువ్వు పేస్ట్ చేయలేవు కదా సో మన వెబ్సైట్ లో లాగిన్ అయిపోయి ఆ కోడ్ పేస్ట్ చేయాలి నేను చూపిస్తే ఎక్కడ పేస్ట్ చేయాలి ఓకే అందరు గుర్తుపెట్టుకోండి వర్డ్ ప్రెస్ లో కోడింగ్ ఉండనే ఉండదు కానీ ఒకటే ప్లేస్ లో కోడింగ్ ఉంటుంది అపియరెన్స్ లో థీమ్ ఫైల్ ఎడిటర్ ఫైల్ ఎడిటర్ ఓకే చూడండి ఇదంతా కోడింగ్ మన థీమ్ కోడింగ్ ఇది కొంచెం ఖరాబ్ చేసినప్పుడు మొత్తం పోతుంది అయితే ఇది ఎక్కడ పేస్ట్ చేయాలో చూడండి రైట్ సైడ్ లో మీరు హెడర్ ఫూటర్ అని ఒక ఆప్షన్ దొరుకుతుంది హెడర్ ఫూటర్ హెడర్ పైన క్లిక్ చేయండి ఇక్కడ మాత్రమే పేస్ట్ చేయాలి ఎక్కడ చేయొద్దు ఈ హెడర్ లో కూడా మీరు చూసుకుంటే మీకు హెచ్డిఎంఎల్ స్టార్ట్ అవుతుంది తర్వాత హెడ్ సెక్షన్ క్లోజ్ హెడ్ క్లోజ్ చేసిండు బాడీ స్టార్ట్ చేసిండు అనమాట ఎప్పుడు కూడా ఈ హెడ్ సెక్షన్ లో పేస్ట్ చేయాలి ఓపెన్ హెడ్ క్లోజ్ హెడ్ ఓకే అది కూడా ఈ హెడ్ క్లోజింగ్ ఉంది దీని దీని ముందర పేస్ట్ చేయాలి ఎప్పుడు కూడా ఇది ట్వంటీ ఎయిత్ లైన్ లో ఉంది కదా ట్వంటీ సెవెంత్ లైన్ ద్వారా క్లిక్ చేసి అక్కడ కాపీ చేసుకున్న కోడ్ పేస్ట్ చేయండి పేస్ట్ చేసేసిన చేసిన తర్వాత అప్డేట్ ఫైల్ కొట్టండి ఇప్పుడు ఏమైంది నేను సర్చ్ కన్సోల్లోకి వెళ్ళి సెకండ్ బాక్స్ సెలెక్ట్ చేసుకుని వెబ్సైట్ పెట్టి ఇది నా వెబ్సైట్ అని చెప్పినప్పుడే వీడు ఏమన్నాడు ప్రూఫ్ అయింది రాబాయ్ అన్నాడు ఒక ఈ మెథడ్ తీసుకున్నాం కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసిన చేసిన కదా ఆ చేసిన రాబాయ్ వెరిఫై చేసుకుని అడుగుతున్నా ఇప్పుడు వీడు ఏం చేస్తాడు నా వెబ్సైట్ లోకి వెళ్ళి ఆ కోడ్ ఉందా లేదా చూస్తాడు కోడ్ ఉందా అంటే ఇది విందే వెబ్సైట్ చలో అప్రూవ్ ప్రూవ్ చేసేసాడు అయిపోయిందండి ఇప్పుడు మన వెబ్సైట్ ఓనర్ ఓకే ఇప్పుడు క్రాలర్ మన దగ్గరకు వస్తుంది క్రాల్ చేస్తుంది ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి మళ్ళీ క్రాలర్ వస్తుంది వెబ్సైట్ ని క్రాల్ చేస్తుంది ఇవాళ ఒక ఒక ఫేమస్ పొలిటీషియన్ చచ్చిపోయిండు ఆయన గురించి బ్లాగ్ రాద్దాం అనుకుంటున్నాను ఎందుకంటే దేశం మొత్తం సర్చ్ చేస్తారు ఆయన గురించి కాబట్టి మనకు ట్రాఫిక్ రావాలని మనం చేసాం కానీ ఆ క్రాలర్ అనేది ఇలా రాలే ఇరవై రోజుల తర్వాత వచ్చింది ఇరవై రోజుల తర్వాత ఆయన చనిపోయిన న్యూస్ అనేది ఓల్డ్ న్యూస్ ఎవరు సర్చ్ చేయాలి అప్పుడు ఏం చెప్పాలంటే అరే బాబు నేను నెట్వర్క్ లో ఉన్నా కానీ నువ్వు పది రోజుల వస్తా నాకు లాభం లేదు నాకు ఇప్పుడే రా అట్లా అట్లా ఆప్షన్ ఉందనమాట నువ్వు గూగుల్ ని పిలవచ్చు బలవంతంగా అన్ని పనులు మానుకొని దొరికి వచ్చేస్తాడు దానికోసం ఏం చేయాలి అంటే ఇదేమో వన్ టైం ప్రాసెస్ ఇప్పుడు ఏం చేసినా కదా వెరిఫికేషన్ అంతా ఒకటేసారి చేయాలి అది తర్వాత నీ వెబ్సైట్ కి సంబంధించిన బ్లాగ్స్ ఉన్నాయి కదా రాసిన ప్రతి ఒక్కటి కూడా క్రాల్ చేయాలి పుష్ప టూ మూవీ రిలీజ్ ఖైరతాబాద్ గణేష్ హైట్ ట్వంటీ ట్వంటీ త్రీ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇన్ హైదరాబాద్ మూడు బ్లాగులు రాసినావు కదా ప్రతి ఒక్కటి కాపీ చేసుకోవాలి కాల్ మొత్తం ఇక్కడికి వచ్చేసి ఈ సెర్చ్ బటన్ ఫేస్ చేయాలి ఎంటర్ కూడా ఇది ఏమని చెప్తున్నావు అంటే క్రాలర్ నాకు ఈ బ్లాగ్ ని క్రాల్ చేయండి ఇక్కడ చెప్తుండే అరే బాయి గూగుల్ లేదా అవును లేదు మళ్ళీ నువ్వు ఇండెక్స్ చేయి అంటే ఫస్ట్ ఎంటర్ చేసినప్పుడు ఏం చేసుకుంది అంటే ఆటోమేటిక్ క్రాల్ చేసింది డేటాను కరెక్ట్ చేసుకుంది చేసుకొని చెప్తుంది అవును ఇంత ముందు ఇది ఫ్రెష్ కంటెంట్ ఉంది ఇంతవరకు ఇండెక్స్ చేయలేదు ఇండెక్స్ చేయమంటాం అని అడుగుతున్నా చేయమని చెప్తున్నా ఇప్పుడు గూగుల్ ఏం చేస్తుంది ఇండెక్స్ చేస్తుంది ఇండెక్సింగ్ అంటే ఏంటండి ప్రకారం మనం వాటిని సేవ్ చేస్తాం తర్వాత క్యాలిక్యులేటింగ్ రిలవెన్స్ అంటే ఏంటి ర్యాంకింగ్ ఫ్యాక్టర్ మీ కంటెంట్ సక్కగా ఉందా లేదా అని ఇక్కడ మీకు అలాగే ఇచ్చేసింది మీ వెబ్సైట్ కి గూగుల్ ర్యాంక్ కూడా ఇచ్చేసింది ఓకే గూగుల్ లో కస్టమర్ సెర్చ్ చేస్తే ఈ పర్టికులర్ కీవర్డ్ కి పుష్ప టూ మూవీ రిలీజ్ డేట్ కి ఇది ఏ ప్లేస్ లో ఉంది అనేది గూగుల్ కంటెంట్ బట్టి నీ ఆన్ పేజ్ స్కోర్ ను బట్టి అన్ని పర్ఫెక్ట్ అనమాట ఓకేనా సెకండ్ రైట్ అది క్యాలిక్యులేట్ అది ర్యాంక్ అనేది డిపెండ్స్ ఆన్ ఫోర్ హండ్రెడ్ ఫ్యాక్టర్స్ ఫైనల్ గా రిజల్ట్స్ మొత్తం ఎస్ఈఆర్పి లో డిస్ప్లే చేస్తుంది విధంగా మిగతా కూడా పంపించేద్దాం నేను ఖైరతాబాద్ గణేష్ ఉంది కదా దాన్ని కూడా సబ్మిట్ చేస్తున్నా కానీ నేను చేసినా నువ్వు చేయాల్సిన పని లేదు నవీన్ ఓకే రిక్వెస్ట్ ఇండెక్స్ రిమైనింగ్ పీపుల్ అందరు కూడా చేయాలి ఓకే చేసినా ఇప్పుడు మనం చేసిన ప్రాసెస్ ఏంటంటే సబ్మిటింగ్ యువర్ వెబ్సైట్ గూగుల్ అండ్ సబ్మిటింగ్ ఈచ్ అండ్ ఎవ్రీ పేజ్ అండ్ పోస్ట్ గూగుల్ ప్రతి ఒక్క పేజు పోస్ట్ కొత్తగా ఏది యాడ్ చేసినా విధంగా చేయాలి స్టార్టింగ్ చెప్పిన ప్రాసెస్ ఉంది కదా సబ్మిట్ చేసి కోడ్ పేస్ చేయడం ఒకటేసారి చేస్తాం మళ్ళీ మళ్ళీ ఈ ప్రాసెస్ మంది చేస్తాం డెఫినెట్ గా మీకు క్వశ్చన్స్ ఉంటాయి రేపు ఎవరో మిస్టేక్ అప్పుడు నేను క్లియర్ గా క్లారిఫై చేస్తా అయితే ఈ బ్లాగ్ ఏడగా అనిపిస్తుంది మనం చెక్ చేయాలి దానికి గూగుల్లోకి వెళ్ళి చెక్ చేయాలి బ్లాగ్ చెక్ చేసుకోవాలి వన్ టూ త్రీ ఫోర్ సో మీరు చెక్ చేసుకోండి అది ఛాన్స్ తక్కువ ఉంటుంది వస్తుంది ఫ్రెష్ బే కదా దాని వెబ్ పొజిషన్ అనాలిసిస్ అంటారు రేపు క్లియర్ గా చూపిస్తాను అసలు వెబ్ పొజిషన్ అనాలిసిస్ అనేది ఎలా చేయాలనేది రేపు నేను క్లియర్ గా చూపిస్తాను ఓకే ప్రస్తుతానికి నాకు మీకు ఎంత అర్థమైందో నాకు ఉంది అందుకోసం యూ విల్ డూ ఇట్ సునీత ఒకసారి స్క్రీన్ షేర్ చేస్తావా ఈ ప్రాసెస్ మొత్తం చేసేసే సో దట్ నీకు కూడా డౌట్ క్లియర్ అయిపోతుంది వాళ్ళకు కూడా అర్థం ఏమైనా ప్రాబ్లమ్ వస్తే వాళ్ళే చెప్తారు నేను మ్యూట్ లో ఉంటా మీరే చేయండి క్యాష్ ఆయన తప్పు చేస్తున్నా గైడ్ చేయండి షేర్ చేస్తున్నావా చేస్తున్నాను సార్ So share out share out in the... yeah share okay, it. i don't I, I can tell him, yeah yeah okay so, um the first one. The first blog at his music.

ओके पब्लिक इंपॉर्टेंट यू डब्ल्यू चेक यूज कर लो अब पूरा इकडे चेक येईल यू टॅब्लेट चेक करायचं सर आलेस పేరెంట్స్ తో మెనూ యాడ్ చేశారా మీరు పేరు తర్వాత అక్కడ మెనూ యాడ్ చేయలేదు సార్ మెనూ యాడ్ చేయాలి కదా యాడ్ చేశారు సార్ మెనూ కి లే బ్లాగ్ అని యాడ్ చేశారు పేజ్ లో కి యాడ్ చేశారు పేజ్ మెనూ కి సార్ సేవ్ కొట్టండి సేవ్ కొట్టండి సార్ కస్టమైజ్ లో కిలండి కస్టమైజ్ లో మెనూ యాడ్ చేయొచ్చు మేని ఉంటుంది చూడండి అక్కడ సెలెక్ట్ చేయండి ప్రైమరీ అదేనా ప్రైమరీ అన్న ఇకేమనుగా పేరు ప్రైమరీన్స్ షోరా ఇస్తా చూడండి అలా చూడండి పైన ఇది మీ పేజ్ పేరు తీసేయకండి అక్కడ కస్టమర్ లో చేంజ్ చేయండి అంతే ఓకే సార్ Yes, sir, please, sir. Next thing is a movie submitted. Yes. Okay. 犬か大ファンね。<music> పైసా నాకు హెల్ప్ చేయండి ఎవరైనా ఫైల్ ఫైల్ థీమ్ ఫైల్ ఎడిటర్ ఓ బ్యాప్ అబ్ అండర్స్టాండ్ గుడ్ సార్ కరెక్ట్ సార్ అది కరెక్ట్ థీమ్ ఫైల్ ఎడిటర్ ఆ తర్వాత హెడర్ క్లోజ్ అయ్యే క్లోజ్ అయి సిట్యుయేషన్ కి వెళ్ళLambda ఒకసారి క్లోజ్ చేయా ఎక్కడైతే క్లోజ్ అయితదో అది హెడ్డింగ్స్ హెడ్ స్టార్ట్ అయింది

ఇప్పుడు ఏమైంది నీ వెబ్సైట్ ని గూగుల్ కి సబ్మిట్ అయిపోయింది నువ్వు రాసిన ప్రతి బ్లాగ్ కూడా సబ్మిట్ చేయాలి ఫస్ట్ న్యూ ట్యాబ్ ఓపెన్ చేసి బ్లాగ్స్ అన్ని ఓపెన్ చేయండి ఒక బ్లాగ్ అయితే ఓపెన్ చేయండి ఫస్ట్ అట్లా అవసరం లేదు మీరు డైరెక్ట్ మీకు గుర్తుంది కదా ఓడిఎంటీ డాట్ ఇన్ స్లాష్ అట్లా పోయినా వచ్చేస్తుంది బ్లాగ్ అనే పేజ్ ఉంది కదా మీకు ఓకే ఒక టాపిక్ తీసుకోండి అక్కడ ఇప్పుడు మీ కన్సోల్ కి వెళ్ళండి ఎక్కడ ఉంది మీ సర్చ్ కన్సోల్ గో టు ప్రాపర్టీ కొట్టండి ఎక్కడ పేస్ చేస్తారు ఇది ఎక్కడ పేస్ట్ ఇది ఏంటంటే ప్రతి ఒక్క పేజ్ ను పోస్ట్ చేయాలి ఎంటర్ కొట్టండి ఎంటర్ కొడితే అవుతుంది క్రాల్ అయిపోయినప్పుడు ఇండెక్స్ చేయాలని అడుగుతుంది రిక్వెస్ట్ ఇండెక్స్ అనుకుంటా అయితే నువ్వు ఏ టాపిక్ బ్లాగ్ ఆ ఫోకస్ కీ ఏది ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత గూగుల్ చెక్ చేసి ఓడిఎం

ఎక్కడ వచ్చినా పర్లేదు ఎందుకంటే మీరు కొత్తగా రాస్తారు బ్లాక్స్ కెనాట్ బి లర్న్ ఇన్ వన్ డే కాబట్టి హండ్రెడ్ లో వచ్చినా కూడా మీరు చేసింది గ్రేట్ అనే ఓకేనా సో ఇప్పుడు సునీత చేసినాయి కదా అదే విధంగా అందరూ చేయండి స్ట్రగుల్స్ వస్తాయి పర్లేదు ఓవర్కమ్ కాండి ఐ చేయండి రేపు మనము ఈ బ్లాగ్స్ అన్ని చెక్ చేస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కోర్ చెక్ చేస్తా ప్రాబ్లమ్స్ ఇప్పుడు నాకు కూడా ఒక ప్రాబ్లమ్ కనిపిస్తుంది ఆ ప్రాబ్లం రేపు చెప్తా అందరూ సబ్మిట్ చేస్తున్నారు అండి మన ప్రాబ్లమ్ వస్తే గ్రూప్ లో మాట్లాడుకుని ఎవరో సాల్వ్ చేసుకోండి ఇప్పుడు ఆల్రెడీ సాయిద్ అయిపోయింది సునీత అయిపోయింది సునీత అడితే చెప్తుంది ఇట్లా చేసినా ఇట్లా ఏసినా అనేది బట్ స్టాప్ చేయకండి డిస్కస్ యువర్ సెల్ఫ్ అండ్ ఇట్ సో రేపు ఎవరైనా ఒక గుడ్ న్యూస్ చెప్పండి సార్ నాది టాప్ హండ్రెడ్ లో వచ్చిందంటే ఐ ఫీల్ వెరీ హ్యాపీ ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి బట్ వచ్చిందంటే గ్రేట్ ఎందుకంటే అందరికి హండ్రెడ్ స్కోర్ నైన్టీ ప్లస్ వచ్చింది కాబట్టి ఛాన్సెస్ ఉన్నాయి అనమాట బట్ అది చెక్ చేద్దాం అండి వెబ్ పొజిషన్ అది పర్ఫెక్ట్గా ఎట్లా చేయాలో రేపు చూపిస్తాం ఓకేనా మెయిన్ అక్కడ ఫోకస్ కీ ఫ్రెస్ యూఆర్ఎల్ రాంగ్ ఉంది కదా సార్ యుఆర్ఎల్ ఇస్తే మళ్ళీ చేంజ్ చేయడానికి అవుతుందా సార్ అది కావాలనే ఉంచిన యాక్చువల్గా ఉండని చేంజ్ చేయడానికి వస్తుంది పర్లేదు చేసి మళ్ళీ సబ్మిట్ చేయాలి ఓకే మళ్ళీ సబ్మిట్ చేయొచ్చా సార్ ఆ మళ్ళీ సబ్మిట్ చేయొచ్చు ఓకే ఇప్పుడు ప్రెజెంట్ ఉండేదైతే యుఆర్ఎల్ ఇచ్చేస్తాం సార్ ఆ అవును ఓకే సార్ ఓకేనా ఈ క్లాస్ మిస్టర్ ఎక్స్ప్లెయిన్ చేయండి ఆ yes sir ఒకసారి వెబ్‌సైట్ గురించి మా ఊరు దగ్గర అది కాదు సార్ నేను చెప్పిన సార్ అదే ఎసెన్షియల్స్ అని వెబ్‌సైట్ ఇస్తాను మరి ఏమైంది మరి

Hello, guys. We'll see you tomorrow. Thank you, okay, sir. sir. Bye, sir.